రేవతి తొక్కిసలాటలో చనిపోలేదు, డాక్టర్లు చెబుతున్న వివరాలు ఇవే. Hi friends, welcome to newbyte media. ఈ మధ్య కాలంలో allu arjun రాక వలన సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం ఎంత వివాదాస్పదంగా మారిందో మనం చూస్తూనే వస్తున్నాం. ఇలా తొక్కిసలాట జరగడానికి ముఖ్య కారణం allu arjun రావడమే అంటూ allu arjun పైన కేసు నమోదు చేసిన పోలీసులు అతడిని జైలుకు తీసుకువెళ్లడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ విషయం గత కొన్ని రోజులుగా రాజకీయాల్లో చర్చనీయాంశంగా కూడా మారింది. కాగా ఇలాంటి సమయంలో అసలు రేవతి చనిపోవడానికి కారణం జరిగిన తొక్కిసలాట కాదు అంటూ డాక్టర్లు తేల్చి చెప్పేశారు. మరి ఇంతకీ రేవతి ఎలా చనిపోయారు, అసలు రేవతి చావు గురించి డాక్టర్లు చెబుతున్న వివరాలు ఏమిటి అన్నటువంటి పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే రేవతి మృతికి అందరూ తొక్కిసలాటే కారణమని ఇప్పటి వరకు అనుకున్నారు. కానీ రేవతి మృతికి అసలు కారణం తొక్కిసలాట కాదట. ఆమెకు ఊపిరి ఆడక మరణించింది అన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని స్వయంగా రేవతికి పోస్ట్ మార్టం చేసిన వైద్యులే తెలియచేయడం జరిగింది. రేవతి తొక్కిసలాటలో చనిపోలేదని, ఆమెకు ఊపిరి ఆడకనే మరణించింది అని వారు రిపోర్ట్ ఇచ్చారు. చనిపోయిన రేవతి అలాగే కోమా స్థితిలో ఉన్న శ్రీతేజ్ ఇద్దరి శరీరంలో కూడా ఒక్క ఎముక కూడా విరగలేదు. తొక్కిసలాట జరిగితే ఎముకలు విరుగుతాయి, ఏదైనా అవయవం డ్యామేజ్ అవుతుంది. కానీ వీరిద్దరి శరీరంలో ఎలాంటి డ్యామేజ్ కాలేదు, అవయవాలు దెబ్బతినడం వంటి ఆనవాళ్లు కూడా కనిపించలేదు అంటూ వైద్యులు వెల్లడించారు. దానితో అభిమానుల తాకిడి ఎక్కువ అవ్వడం వలన ఊపిరి అందకనే రేవతి మరణించగా శ్రీతేజ్ కోమా స్థితికి వెళ్లిపోయారు అంటూ వైద్యులతో పాటు పోలీసులు కూడా నిర్ధారణకు వచ్చారు. ఆ విధంగా ప్రస్తుతం రేవతి మృతికి తొక్కిసలాట కారణం కాదని, ఊపిరి ఆడకనే మరణించారని అందరికీ క్లారిటీ వచ్చింది. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.